నేను ఒక ఆయిల్ తయారు చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్, అందుకే ఈ ఫ్లవర్స్ సేకరించుకున్నాను. సో కొంచెం ఇది కొత్తిమీర ఫ్రెండ్స్, కొత్తిమీర కాదు సారీ, కరేపాకు లేతది రెండు రెమకలు నాన్న ఇట్లా. ఈ కరేపాకు ఇలా చుక్కలు లేకుండా ఫ్రెష్గా నీట్గా ఉండే లేత ఆకులు నాలుగు కొమ్మలు పెరుగు ఇగురుగా, ఇగుర్లు మాత్రమే. అట్లా కాదు, అట్లద్దు, ఇది మళ్ళా ఇది చూడు, లేతది కూడా లాగేసినావు, బాగా వస్తుంది కదా అది. ఇది ఇది అన్నీ తొందర ఎక్కువ నీకు. ఇది ఈ చెట్టుకు ఈ నాలుగు ఇది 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 చిన్నది తీయాకు, చిన్నది పెద్దగా అవుతుంది. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇవి మందారం ఫ్లవర్స్ ఫ్రెండ్స్, అందరికీ తెలుసు కదా. మా పాప అన్నీ రెక్కలు తీస్తూ ఉందన్నమాట. సో ఫస్ట్ వీటిని సాల్ట్ వాటర్ కాదు ఫ్రెండ్స్, నార్మల్గానే చల్ల నీళ్ళతోనే ఇది మనకు హాని కలిగించే బ్యాక్టీరియా ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఊరికే నీళ్ళల్లో దేవి వీటిని వడకట్టుకుంటే చాలన్నమాట, వాటర్ పోయేంత వరకు. తర్వాత కొద్దిసేపు చేతులు తిన్నాను పక్కది తెల్లగడ్డలు ఫ్రెండ్స్, కొన్ని తెల్లగడ్డలు. సో ఇది ఈ రెమెడీతో చేసుకునే ఆయిల్ స్టోర్ చేసుకునేకి యూజ్ అవ్వదన్నమాట ఫ్రెండ్స్. కొద్ది రోజుల తర్వాత ఇందులోకి అదే బూజు బ్యాక్టీరియాలు వచ్చేసి సో మనకు కూడా స్కిన్కు మంచిది కాదు, హెయిర్ లాస్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు పెట్టుకునేకి మాత్రమే నేను ఈ డోసు కలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇవి మందారపు మా అమ్మాయి అన్ని రెక్కలు రెక్కలుగా చిన్న చిన్న రెక్కలుగా తీస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. బాగా వాటర్తో క్లీన్ చేసి వీటిని కొద్దిసేపు వడగట్టి ఆరబెట్టేస్తాను అనమాట. ఆకులు కూడా అంతే, కొంచెం లేత కరివేపాకు ఫ్రెండ్స్, తెల్లగడ్డలు. సో పొట్టు తీయకుండా ఇలానే పగలకొట్టి వేడివేడి ఆయిల్లో వేసేస్తాను అనమాట. సో ఇలా ఇది కూడా తర్వాత మెంతులు ఫ్రెండ్స్, మెంతులు బాయిల్ అయ్యేసరికి టైం పడుతుంది. సో నా దగ్గర మెంతి పౌడర్ ఉంది, సో మెంతి పౌడర్ తీసుకుంటున్నాను. ఇది నేనే ఓన్గా తయారు చేసింది. సో మెంతులు దూరగా వేపాను. సో నేను ఎప్పుడు కూడా ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట, మిరియాల పొడి కానీ మెంతుల పొడి, జీలకర్ర పౌడర్లు. సో ఇది మెంతుల పొడి అనమాట, ఫిష్ కర్రీస్లలో యూజ్ అవుతుంది అనేసి ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఈ ఆయిల్లోకి మెంతి పౌడర్ తీసుకుంటున్నాను అనమాట. సో తెల్లగడ్డలు ఇంకా అవసరం అనిపిస్తే కలుపుకుంటాను. సో ఈ ఆయిల్ ఎలా అంటే ఫ్రెండ్స్, స్టోరేజ్ ఇది కాదని చెప్పాను కదా. సో పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నప్పుడు బాగా తలకి స్నానం చేపించేసి ఇలా నిన్న తల స్నానం చేసింది ఫ్రెండ్స్. ఈరోజు బాగా ఆరిపోయి ఉంటాయి కదా. నేనేం చేస్తానంటే ఈ అమ్మాయి న్యాచురల్గా క్లినిక్ ప్లస్ షాంపూతో స్నానం చేస్తుంది. తర్వాత వాటికే హెయిర్ ఆయిల్ అనమాట రెగ్యులర్గా యూజ్ చేస్తుంది. సో నేను ఈ పాప కొంచెం పేల బెడద ఉంటుంది స్కూల్ టైంలో అనే ఉద్దేశంతో ఏం చేస్తామంటే ఈ వేప నూనె ఫ్రెండ్స్. ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా శుభ్రం చేసి బాగా ఆరబెట్టి తేమ లేకోకుండా న్యాచురల్గా ఈ మేము యూజ్ చేసేది వాటికే యూజ్ చేస్తాం అనమాట హెయిర్ ఆయిల్. సో అదే కొంచెం బాయిల్ చేస్తాను అనమాట. బాయిల్ చేసిన తర్వాత బాగా నూనె వేడెక్కాక ఫ్రెండ్స్, ఆ వేడి నూనెలో ఇవన్నీ వేసేస్తాను అనమాట. మెంతి పొడి, తర్వాత ఇవి తెల్లగడ్డలు, కరివేపాకు, ఈ ఆకులు అనమాట. సో మందారం అయితే ఫ్రెండ్స్ చాలా ప్రాచీన కాలం నుంచి కూడా మన హెయిర్కు, ఆడవాళ్ళ హెయిర్కు ఎంతో చాలా మంచిది అనమాట ఫ్రెండ్స్. ఇది హెయిర్ బాగా మృదువుగా నల్లగా ఉండేకి కూడా యూస్ అవుతుంది. సో ఒకటి మిస్ అయ్యాను ఫ్రెండ్స్, అలోవెరా కూడా ఒకటి తెప్పిస్తాను ఇప్పుడు. పాప వెళ్ళి అక్కడ పోయి తీసుకొస్తుంది. అలోవెరా కూడా బాగా క్లీన్ చేస్తాను అనమాట. అది బాగా హీట్ అయిన ఆయిల్లో ఇవన్నీ మిక్స్ వేసేసి బాయిల్ అవనీయను అనమాట. సో బాయిల్ అవుతే కనుక వీటిలో ఉన్న బెనిఫిట్స్ లాస్ అవుతాము, బాయిల్ అవ్వకూడదు. సో ఆయిల్ వచ్చేసి గోరువెచ్చగైన తర్వాత ఇవన్నీ వేసేసి మూత పెట్టేస్తాము. మూత పెట్టిన తర్వాత ఆ ఆయిల్ వేడికే ఇవన్నీ సో మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో కంప్లీట్గా చల్లారినాక మన చెయ్యి పెట్టగలిగే అంత వేడిలో వాటిని బాగా మెత్తగా నలిపేసి ఫ్రెండ్స్, సో అలానే మనం కనుక తలకి బాగా మసాజ్ చేసేసుకొని ఒక రోజంతా అలానే వదిలేసి మరుసటి రోజు తలస్నానం చేసుకొని మళ్ళీ మామూలు ఆయిల్ పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట ఫ్రెండ్స్. అలోవెరా కూడా తెచ్చింది ఫ్రెండ్స్. అక్కడ చూడండి, ఇలా పెడితే అలోవెరా అలా కారుతుంది చూడండి ఫ్రెండ్స్, జ్యూసు ఎల్లో. ఇది చాలా పాయిజన్ అనమాట. ఇది మన కడుపులోకి తినేటప్పుడు దీన్ని తీసుకోకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వెళ్ళి ఏం చేస్తా, సింక్ దగ్గరికి వెళ్ళేసి సైడ్ అంతా తీసేస్తాను అనమాట. పైన తొక్కంతా తీసేసి బాగా ఇదంతా పోయేంత వరకు దీన్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. సో ఇందులోకి యాడ్ చేస్తాను అనమాట ఇది కూడా ఇప్పుడు నేను చేసే ఆయిల్లోకి. సో ఫ్రెష్గా weekly one time friends, weekly time లేకపోయినా కనీసం 10 డేస్కి వన్ టైం ఒకసారైనా కూడా ఇలాంటి ఆయిల్ న్యాచురల్గా మనమే తయారు చేసేసుకొని పిల్లలకు పెట్టేసి తలస్నానం అప్పటికప్పుడు కడిగేస్తే కనుక సో మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్ బాగా వీటినన్నింటిని వేసి బాయిల్ చేసి వాటిని మళ్ళీ ఫిల్టర్ చేసుకుని ఆయిల్ రూపంలో రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారు. సో అలా చేయడం వల్ల ఏం పెద్ద బెనిఫిట్ ఉండదు ఫ్రెండ్స్. ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్ని లాస్ అవుతాము. సో మరి ఎక్కువ హీట్ అవనీయకూడదు అనమాట.
గోరువెచ్చని వాటిలోనే వీటిని అన్నింటిని వేసి బాగా నలిపేసుకొని వీటి జ్యూసు ఆయిల్లో కలిసేటట్టు చేసుకోవాలి, అంతే అనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు పాపకు సరిపడేమైన అనమాట. సో ఇప్పుడు ఈరోజు బాగా తలక ఫుల్గా పెట్టేసి రేపు మార్నింగ్ తలస్నానం చేస్తాము. సో నేను ఇప్పుడు ఏ నూనె తీసుకున్నానంటే ఫ్రెండ్స్, వేప నూనె ఫ్రెండ్స్. అందరికీ తెలుసు కదా, అది చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అసలు అది వేడవుతుంటేనే స్మెల్ భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. కానీ నేను తక్కువ డోస్ తీసుకున్నాను అనమాట. సో ఎక్కువ వాటిగా ఆయిల్ వేసాను. ఒకే ఒక కూర కంటే సగం మైన వేసాను అనమాట. దాంట్లో నీమ్ ఆయిల్, వేప నూనె యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఈ వేప నూనె అసలు మనం అసహించుకుంటాం కానీ స్మెల్ తలలో వెంట్రుకలకైతే విపరీతమైన బలం ఫ్రెండ్స్. ఇంకా జుట్టుకు సంబంధించిన ఎటువంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా, చుండు కానీ, తర్వాత పిల్లలకు గుల్లలు వస్తూ ఉంటాయి, పేలు ముఖ్యంగా, మరీ ముఖ్యంగా పేలు, వీపులు అటువంటివి. అసలు ఈ స్మెల్ చూసినాయంటే పేలు పక్కన స్కూల్లో పిల్లలకు పేలు ఉన్నా కూడా మన పిల్లలకు రావన్నమాట. సో చుండు పోతుంది. ఇంకా ఏ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, తలకు సంబంధించిన రోగాలు ఏమున్నా పోతాయన్నమాట. సో అందుకని నేను ఎప్పుడన్నా ఒకసారి ఈ వేప నూనెని బాగా యూజ్ చేస్తాను అనమాట. సో వేప నూనె ఎప్పుడు కూడా డైరెక్ట్గా తెచ్చి సింగిల్గానే, అంటే ఉట్టి వేప నూనె కూడా పెట్టకూడదు అనమాట ఫ్రెండ్స్. ఆ ఘాటుకు స్కిన్, ఈ తలలో ఉన్న హెయిర్ స్కిన్ కొంచెం లూజ్ అయిపోయి ఇది ఘాటుగా ఉండటం వల్ల హెయిర్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ వేప నూనె డైరెక్ట్గా ఎప్పుడు అప్లై చేసుకోకూడదు. సో వేరే నూనె డోస్ ఎక్కువ తీసుకొని ఈ వేప నూనె చాలా తక్కువ డోస్ తీసుకోవాలన్నమాట. సో బాగా పగలగొట్టి ఉంచుకున్నటువంటి తెల్లగడ్డలు అందులోకి కలిపాను ఫ్రెండ్స్. బాగా మంచి కలర్ రావాలన్నమాట తెల్లగడ్డలు. సో తెల్లగడ్డలకి కూడా ఆయుర్వేద శాస్త్రంలో చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో తలకు ఎంతో మేలు చేస్తుంది తెల్లగడ్డ, అందుకనేసి తెల్లగడ్డ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో మంచి కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టి హీట్ అవ్వనియాలన్నమాట. రెడ్ కలర్ వచ్చేంత వరకు హీట్ చేద్దాం ఫ్రెండ్స్. సో మంట ఎక్కువ పెట్టుకోకూడదు. సో ఆయిల్ అంతా ఎగిరిపోతుందన్నమాట. సో గోల్డ్ కలర్ వచ్చాయన్నమాట. రెడ్ కలర్ వచ్చేంత వరకు హీట్ చేసుకుందాము అని చెప్పాను కదా. Okay okay friends. Okay, only తెల్లగడ్డల వరకే స్టవ్ ఆన్లో ఉంది ఫ్రెండ్స్, సిమ్లో. సో కలర్ వచ్చేసాయి చాలు అనమాట. ఈ మటుకు చాలు, తెల్లగడ్డలు ఈ కలర్ వస్తే చాలు అనమాట. తెల్లగడ్డలకు పచ్చిగా ఒక రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. సో ఇలా వేడైన వాటికి రిజల్ట్స్ వేరే వేరే రకాలుగా ఉన్నాయన్నమాట. సో మనం కంప్లీట్గా తెలుసుకున్న తర్వాతనే ఇటువంటివన్నీ చేయాలన్నమాట ఫ్రెండ్స్. సో ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట.
స్టవ్ ఆపేసిన తర్వాత ఇట్లానే వదిలేద్దాం ఫ్రెండ్స్. కొద్దిసేపు చల్లారాలన్నమాట. ఆయిల్ గోరువెచ్చగా కావాలి. సో ఇప్పుడు నేను తీసుకునేటివి ఈ మందారపు పువ్వులు, ఆకులు బాగా శుభ్రం కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సో వీటికి ఎక్కువ హీట్లో వేసుకోకూడదన్నమాట. సో ఆయిల్ గోరువెచ్చగా అయినాక ఇవి యాడ్ చేయాలన్నమాట ఫ్రెండ్స్. సో ఇప్పుడు మెంతి పౌడర్ యాడ్ చేయొచ్చు అనమాట. సో మెంతులు కూడా వాటిలో బెనిఫిట్స్ బయటికి రావాలంటే సో కొంచెం హీట్ ఎక్కువే ఉండాలి. మెంతి పొడి ఫ్రెండ్స్, ఇందాన ఏదో మిరియాల పొడి అన్నాను, కానీ మిరియాల పొడి కాదు ఫ్రెండ్స్, మెంతుల పొడి అనమాట మన తలకు యూజ్ అయ్యేది. సో ఇలాంటి హీట్లోనే మెంతుల పొడి వేసుకోవాలన్నమాట. ఈ హీట్లో అది బాయిల్ అవ్వాలి బాగా. సో అసలు గరిటెలు వాడకపోవడమే బెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనం తీసుకునేది తక్కువ ఆయిల్, మళ్ళీ సో అంతా వీటికే అవుతుందన్నమాట. సో ఓకే, ఇది కూడా బాయిల్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసాను, ఆన్లో లేదు ఫ్రెండ్స్. సో లైట్ హీట్ ఉంటే చాలన్నమాట, అంతే. సో ఇప్పుడు ఇవి లీవ్స్, కరివేపాకు లీవ్స్, మందారంవి యాడ్ చేశాను అనమాట. ఇవి త్వరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట ఫ్రెండ్స్. అది చెప్పాను కదా, గరిటె వాడకండి ఫ్రెండ్స్. అంతా ఇది చేత్తోనే చేసుకోవాలి పని అంతా. సో కాలుతుంది అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, గరిటె వాడుకోండి. సో నేను ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇదే చేత్తో పాపకి ఆయిల్ మసాజ్ చేయాలనే ఉద్దేశంతో గరిటె వాడటం లేదనమాట. అదొకటి, ఆయిల్ కూడా ఎందుకు లాస్ అవుతామేమో అనిపించింది అనమాట. సో ఇలా ఇప్పుడు అన్నీ హీట్ అయిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత లాస్ట్లో అలోవెరా యాడ్ చేస్తాను. సో అలోవెరా కూడా బాయిల్ అవ్వకుండా అట్లా పచ్చిగా ఉండటమే బెస్ట్ అనమాట. అయితే శుభ్రత ఇంపార్టెంట్, బాగా శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో అలోవెరా ఫ్రెండ్స్ బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట తీసేసి. సో లేతది తీసుకోవడమే బెస్ట్ అనమాట ఫ్రెండ్స్. ఇలాంటి వాటిలోకి లేతవే మంచి యూస్ అవుతాయి మనకు. సో ఇలా అనుకుంటే కనుక జ్యూస్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కడన్నా అట్లా వచ్చేసినా కూడా ఆ వేడికి కరిగిపోతాయి అన్నమాట ఫ్రెండ్స్.
ఇది ఇంకా చాలా హీట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అంతా బయటకు వస్తుంది చూడండి ఫ్రెండ్స్, కాలుతుంది. సో కొంచెం చల్లారంగానే ఫ్రెండ్స్ దీన్ని మెత్తగా నలుపుకోవడమే ఫ్రెండ్స్, అంతే అనమాట. మెత్తగా నలిపేసి డైరెక్ట్ ఇంకా తలకు పెట్టుకోవడమే అనమాట. అసలు టైం ఉన్నప్పుడు ఇలాంటివి చేసి చూడండి ఫ్రెండ్స్, అసలు హెయిర్ లాస్ కానీ హెయిర్ గ్రోత్ తగ్గడం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అయితే కన్ఫామ్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అసలు ఇలా చేస్తే ఖచ్చితంగా ఫ్రెండ్స్ హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. సో హెయిర్ పైన ఇష్టం లేని వాళ్ళు అనేది ఆడవాళ్ళు అసలు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచి హెయిర్ ఉండడం అంటే ఇష్టమే. కాకపోతే ఏమంటే చాలామందికి కేర్ తీసుకోవడం పైన శ్రద్ధ ఉండదు. కొంతమందికి అయితే న్యాచురల్గా అదే జీన్స్ ప్రకారం కొంతమందికి హెయిర్ రాదు అనమాట. సో ఏదేమైనా కూడా ఇలా కొంచెం సమయం కేటాయించి కేర్ తీసుకుంటే ఖచ్చితంగా అయితే హెయిర్ గ్రోత్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓసారి చేసి చూడండి, కన్ఫామ్గా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.